గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. గోదాదేవి రంగనాథుని సేవకు తన స్నేహితురాండ్రను మేలుకొలుపు 13వ పాసురమును తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 13వ పాసురంలో తనకు నేత్ర సౌందర్యము ఉన్నట్లయితే కృష్ణుని వారే వచ్చును అని శయనించి ఉన్న ఓ గోపికను గోదాదేవి లేపుచున్నది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాలే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో. సరసిజ నిభహస్త సర్వలోక ప్రశస్త నిరుపమ శుభమూర్తి నిర్మలారూఢ కీర్తి పరమ హృదయ విదారి భక్త లోకోపకారి గురు బుధ జనపోషి ఘోర దైతేయ శోషి. ఇప్పుడు తిరుప్పావై.13వ పాశ్రంను తెలుగు భాష తీయదనంతో తెలుసుకుందాం. తెల్లని పుష్పంలో నల్లని తుమ్మెదల వలె ఉన్న నేత్ర సౌందర్యం కలదానా, పక్షి నోటిని చీల్చిన వానిని శరీరాత్మలను వేరుపరిచినట్లు సీతారాములను వేరుపరిచిన కఠినుడగు రావణుని సంహరించిన శ్రీరాముల వారి చరితమును పడచువారు ఎల్లరనూ పాడుచు వెడలి సంకేత స్థలం నందు ప్రవేశించారు. శుక్రుడు ఆకాశ మధ్యమునకు వచ్చాడు. బృహస్పతి అస్తమించాడు. పక్షులు మేతకై కిలకిలారావాలతో బయలుదేరాయి. ఓ చిన్నదానా, ఈ మంచి దినాన కపటం విడిచి మాతో కలిసి కృష్ణుని ఎడబాయట వల్ల కలిగిన తాపం పోవునట్లు చల్లని తీర్థమున స్నానం చేయక పక్క ఎందే నిద్రిస్తున్నావేంటి? ఇతరులను తరింపచేయాలి కదా అన్నారు గోపికలు. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.